Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థించాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతుంది. అందరు ప్రార్థిస్తున్నారని ప్రభువుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క జూన్ మాసము పన్నెండవ తారీఖున దేవుడు మరి మన కాంగ్రెస్ పార్టీ ఆ అధినేత అయినటువంటి సోనియా గాంధీ గారి యొక్క క్షేమం కోసము, ఆమె ఆరోగ్య క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు ప్రార్థనలో తెలియజేసి ఉన్నారు. మన సుఖంగా క్షేమంగా బ్రతుకు నిమిత్తమై అధికారుల కోసం మనం ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాము. ఈ అంశాన్ని అందరూ కూడా పరిగణలో తీసుకుని ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని ప్రేమించి మీరు ఏర్పాటు చేసిన రాజకీయ రంగాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ వందనాలు అయ్యా. పిసిసి అధ్యక్షురాలు నాయన తండ్రి సోనియా గాంధీ గారి కోసం మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ దాసురాలకి ఆరోగ్యాన్ని దయచేయండి, క్షేమాన్ని ఇవ్వండి, అన్ని విషయాల్లో మీ కాపుదల దయచేయండి ప్రభా. మీ వందనాలు. దేశాన్ని నాయన తండ్రి మంచి క్షేమావి క్షేమము బాటలో నడిపించడానికి కావలసిన సూచనలు చేయగలిగినటువంటి నాయన తండ్రి నడిపింపు దయచేయండి, క్షేమం దయచేయండి, ఆరోగ్యాన్ని భద్రత క్షేమము దయచేయండి, కావలి కోటకు ఉండండి ప్రభా. మీ దాసులకు అన్ని విషయాల్లో కృపా క్షేమాన్ని మెండైన కాపుదల అనుగ్రహించమని, మా ప్రార్థనలు మీరు ఆలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.
యేసు వందనాలయా, వందనాలయా, యేసు వందనాలయా.